దేవుని స్తోత్రములు. అందరికీ ఉదయకాల శుభములు, వందనాలు. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. దేవుడు తన కృప చేత మనకు మరొక నూతన దినం అనుగ్రహించాడు. మరి దినమంతటి కొరకు ఆయన కృప, ఆయన క్షేమమును మనం పొందుకున్నట్టుకు దేవుడి కృప చూపునుగాక, ఆయన నడిపించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. ఇర్మియా గ్రంథం ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైనందున వారు నీపైన విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. పిల్లలు గమనించండి, ఈ మాటలను యిర్మీయాతో దేవుడు పలుకుతున్నాడు. యిర్మీయా, మరి నేను నీకు తోడైనందున నీతో ఎవరైతే యుద్ధం చేస్తారో వారు నీపైన విజయం పొందజాలరంటున్నాడు. మరి యిర్మీయా అతడు అప్పుడే మరి యవనంలోనికి అడిగాడు, మరి అప్పుడే ఎదుగుతున్నటువంటి దశలో ఉన్నాడు. ఆ సమయంలో దేవుని వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. యిర్మీయా, నేను నిన్ను మరి నీ తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక మునిపే నేను ఏర్పరచుకున్నాను. మరి అనేకులకు నేను జనములకు ప్రవక్తగా నియమించుకున్నాను. మరి నువ్వు వెళ్ళు, నేను చెప్పు మాటలను ప్రకటించు అన్నప్పుడు అతడు, అయ్యో ప్రభా, నేను ఎలా చేయగలను, నేను చెయ్యలేను అని బలహీనపడినప్పుడు దేవుడు బలపరిచి, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు, మరి ఎవ్వరు నీతో యుద్ధం చేసినా వ్యతిరేకంగా మాట్లాడినా నీపై ఎవరు కూడా విజయం పొందజాలరు అని ధైర్యం ఇచ్చాడు. చూడండి, దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన బలపరిచే దేవుడు, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన పరాక్రమము గల యుద్ధశూరుడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలని ఎర్ర సముద్రము దాటించిన యుద్ధశూరుడు ఆయన. అటువంటి గొప్ప దేవుడు మరి నీ పక్షంలో కూడా ఉన్నాడు. ఈ రోజున నీవు కూడా బలహీన పడిపోతున్నావా? నీవు ఏదైనా మంచి పనులు చేయాలని అనుకున్నప్పుడు మరి నీకు ఆటంకాలు వస్తున్నాయా? బలహీనతలు వస్తున్నాయా? మరి దేవుని యొక్క మంచి మాటల గురించి ఇతరులకు తెలియపరచాలి అనుకున్నప్పుడు నీలో బలహీనత వస్తుందా? నీవు ఇతరులకు దేవుడు చేసిన మేలును గురించి మరి ఇతరులకి సాక్ష్యం చెప్పాలని అనుకుంటున్నావేమో, కానీ చెప్పడానికి మరి నీకు ధైర్యం చాలట్లేదా? మరి దేవుని యొక్క మాటలు ఇతరులకు తెలియచేయడానికి నీకు ఆటంకాలు కలుగుతున్నాయా? మరి ఈ రోజున దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు చేసిన మేలును తెలియచేయి.
తప్పకుండా ఆయన నీకు సాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, మరి ఇంకా నీ జీవితంలో అనారోగ్యమైన బలహీనతలు నీలో ఉన్నాయా? మరి ఇతరులు నిన్ను నీవు చేసేటువంటి పనులలో నిన్ను ఆటంకపరుస్తున్నారా? నీవు ఉద్యోగ వేటలో ఉన్నప్పుడు నీకు ఏదైనా ఆటంకాలు వస్తున్నాయా? ఉద్యోగం రావట్లేదా? లేదా నీవు మరి ఏదైనా పనులు చేసుకుంటున్నప్పుడు నిన్ను ఆర్థిక కొరతలు వెంటాడి నిన్ను వేధిస్తున్నాయా? లేక అనారోగ్యం నిన్ను వెంటాడి వేధించి నిన్ను మరి దుఃఖాన్ని గురి చేస్తుందా? మరి నీ ఇంట్లో వారే కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, ఎవరైనా సరే నిన్ను బలహీనపరుస్తున్నారా? నిన్ను బాధిస్తున్నారా? అయితే ప్రభు నీతో ఉన్నాడు, నీ పక్షంగా ఉన్నాడు. ఆయన నీ పక్షంగా యుద్ధంలో జరిగించేవాడు. మరి యెహోవా మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడన్నాడు? అవును, మరి దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నీవు ధైర్యపడకు, ధైర్యంతో ముందుకు వెళ్ళు. ఆయన నిన్ను నడిపిస్తాడు, నీ క్షేమం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు. కనుక ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఆయన మీద నీవు కనుక పూర్తిగా ఆధారపడినట్లయితే తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆయన ఆశ్రయం కిందకి నీవు వస్తే తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. మరి రక్షింపనేరక ఉండునట్లు ఆయన హస్తము కురుచు కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఈ రోజున నీవు దేవునికి మొరపెడుతుంటే ఆయన వింటాడో లేదో అని నువ్వు అవిశ్వాసంతో ఉన్నావు. తప్పకుండా వింటాడు ఆయన. ఆయనకు వినే శక్తి ఉంది, ఆయనకు రక్షించే ఆయన హస్తంలో ఉంది. ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నువ్వు చేయాల్సింది ఆయన మీద ఆధారపడి ఆయన ఉన్నాడు అనే ధైర్యాన్ని దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నాడు. మరి ఇంకెవరిస్తారు నీకు? ఎవరివ్వరు. మరి అటువంటి గొప్ప దేవాది దేవుడు ఈ దినమంతటి కూడా నీతో ఉండి నిన్ను నడిపించి, నిన్ను బలపరిచి, నీ ప్రతి విషయంలో కూడా నీకు సహాయం చేసి నడిపించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ మా తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు. మరి తండ్రి, వాళ్ళ బలహీనతల నుండి మీరు విడిపించి బలపరిచి ఈ దినమంతా నీ కృపా క్షేమములను నీ బిడ్డలతో ఉంచమని, మరి ఎటువంటి శత్రుభయాలు, ఎటువంటి బాధలున్నా తీసివేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.